Hello friends, welcome back to VLOG WITH VIJAY. ఇవాళ మ్యాటర్ ఏంటంటే అసలు ఈసారి సమ్మర్లో అయితే ఎండలు మామూలుగా అంటే మామూలుగా లేవు. ఇంకా ఈ ఎండలకు నేనైనా మీరైనా ఏదో ఒక ఫ్యాన్ కింద ఏసీ కింద అయితే కూర్చొని బ్రతకగలం, కానీ కొన్ని అయితే చెప్పుకోలేంటి ఉంటాయి. దాంట్లో మావాడే ఫస్ట్ అస్సలు చెప్పలేడు, ఎందుకంటే వాడికి మాటలు రావు. మీరు కూడా వాడిని చూసేయండి. ఇదిగోండి, వీడికి అస్సలు మాటలు రానంటే రావు. ఇంకా వీడి ఏజ్ అయితే 3 ఇయర్స్. వీడు అసలు పెరగనైతే పెరగడంట. ఇంకా వీడైతే నైట్ అయితే అస్సలు నిద్రపోడు, మార్నింగ్ ఒక్కటే నిద్రపోతాడు. అసలు వీడిని వాకింగ్ పిలుచుకొని పోయినప్పుడు అయితే నన్నే లాక్కొని పోతాడు. అసలు చాలా అంటే చాలా స్ట్రాంగ్. వీడి పేరు అయితే rocky, కానీ ఎవరికి పలకడు. అసలు వీడి పేరు వాడికి తెలియదు, ఎందుకంటే మేము ఏ రోజు వాడికి పేరు పెట్టి అయితే పిలిచలా.
నాకు అర్థం కాలేదు సార్, నాకు అర్థం కాలేదు సార్.
మీకు ఒకటి చూపిస్తారండి, ఇదైతే చెరుకు అనమాట. లాస్ట్ ఇయర్ ఒక్కటైతే నాటాను మార్చ్ లో, దానికి ఏమో ఒకటికొకటి చాలా అంటే చాలా వచ్చేసాయి. మరి ఓవర్ స్వీట్ అయితే ఏం కాదు, ఒక రకంగా స్వీట్ అయితే ఉన్నాయి.
అది ఉంది.
ఇంకా అసలు మ్యాటర్కి వచ్చేసి మా వాడి షెడ్లో డైలీ అంటే చాలా అంటే చాలా వేడిగా ఉంటది. అందుకని వీడి కోసం నేను రోజు ఒక పని అయితే చేస్తాను. అదైతే కాసేపట్లో వచ్చి ఇంకో షార్ట్లో చెప్తా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.